Hello all, welcome back to my channel Mom and Me Diaries. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసేసేయండి. సో నేను ఏ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నా ఆ రోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు నేను నెల్లూరులో ఒక ప్రసిద్ధమైన టెంపుల్ దేవాలయం చూపించాలనుకుంటున్నాను. సో ఇది వచ్చి మూలపేట మూలస్థానేశ్వరు దేవాలయం అండి. ఈ దేవాలయము పదకొండవ శతాబ్దం నాటి దేవాలయం, సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి దేవాలయము. సో మనకి ఈ టెంపుల్ మూలపేటలో అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కానీ రుద్రాభిషేకం చేస్తే ఖచ్చితంగా ఏ కోరికైనా నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. సో ఆ రుద్రాభిషేకంకి ఎంత అవుతుంది ఖర్చు అంటే నవగ్రహ దోష నివారణ కూడా కోసం ఇక్కడ పూజలు చేస్తుంటారు. దానికి ఎంత తీసుకుంటారనేది ఈ వీడియో మొత్తం మీరు చూసినట్లయితే మీకు నేను వీడియోలో my middle of the వీడియోలో చెప్తాను. సో కంటిన్యూగా చూడండి. సో ఇక్కడ మూలస్థానేశ్వరుడిగా శివుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరం క్రితం నాటి దేవాలయం. సో ఈ ఈ దేవాలయం చరిత్ర నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. నెల్లూరులో ఉంటున్న ఈ దేవాలయంకి అసలు ఏంటి, నెల్లూరుకి ఈ దేవాలయంకి రిలేషన్ అంటే నెల్లూరు అను పేరు రావడానికి కూడా ఈ దేవాలయమే మూల కారణం అన్నమాట. పదకొండవ శతాబ్దంలో ముక్కోటి రెడ్డి రాజు గారు అనే ఒక అతను ఉండేవారు. ఆయనకి కలలో శివుడు కనిపించి నేను ఒక దిక్కర ఉసిరి చెట్టు కింద నేను ఒక మూలన నేను సి పిలిచాను, నాకు అక్కడ గుడి కట్టించి పూజలు చేస్తే చాలా మంచిదని చెప్పి అక్కడ ముక్కోటి రెడ్డిరాజుకి కలలో శివుడు కనిపించి ప్రత్యక్షమే చెప్తారంట. సో నెక్స్ట్ డే వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే ఉసిరి చెట్టు కింద స్వామివారు అయితే వెలుసుంటారు. సో నిజంగా కలలో వచ్చింది నిజమే అని తను అందరికీ చెప్పి అక్కడ దేవాలయం ప్రా ప్రారంభించడం కట్టించడం అనేది ప్రారంభిస్తారన్నమాట. సో మూలస్థానేశ్వరుగా స్వయంభుగా వెలిసిన విశిష్టత ఇదే అండి. ఇక్కడ చూసినట్లయితే ఈ విగ్రహాలన్నీ కొన్ని వేల సంవత్సరాల క్రితంవి శిథిలమైపోయినాయి. కొన్ని వరకు కొన్ని వరకు పూజలు జరుగుతున్నాయి. ఇవన్నీ నాకు తెలిసినంత వరకు ఈ ఈ మధ్య అయితే కాదు, చాలా సంవత్సరాల క్రితం నాటివి. సో ఇక్కడ మీరు దేవాలయం లోపలికి వెళ్తే మీరు ఇరవై ఎనిమిది నక్షత్రాలు ఉంటాయి కదా, అంటే లైక్ పుబ్బ నక్షత్రం అట్లా ప్రతి ఒక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు అనేది ఉంటుంది. ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు, బట్ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క నక్షత్రానికి ఆయా చెట్టు ఉంటుందన్నమాట. అక్కడ కానీ ప్రదక్షిణలు చేస్తే ఆ నక్షత్రం జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నా పోతాయి అని ఇక్కడ మీకు బోర్డులో కూడా క్లియర్గా ఉంటుంది. ఎన్ని రౌండ్స్ చేయాలి అని చెప్పాల్సిన మంత్రం ఏమిటి అనేది క్లియర్గా ఉంటుంది. అయితే చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో వెళ్తే మాత్రం అసలు నిజంగా కైలాసం ఉన్నట్టే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ప్రసిద్ధికి ఎక్కిన టెంపుల్. సో నేను ఇది టెంపుల్ లోపలికి రాగానే రైట్ సైడ్ మీరు వెళ్తే ఇవంతా మీకు ఈ చెట్లు కనిపిస్తాయి అన్నమాట. సో ఒక్కొక్క నక్షత్రానికి ఎన్ని ప్రదక్షిణల సంఖ్య ఎంత చేయాలి, చెట్టు ఏంది, ఏ నక్షత్రానికి ఏ చెట్టుని పూజించాలి అనేది ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్క నక్షత్రం ఇరవై ఎనిమిది నక్షత్రాలకి తగిన చెట్లన్నీ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు వెళ్ళి అక్కడ ప్రదక్షిణ చేస్తే మీకు జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నా పోతాయి.
ఇక్కడ శిలాశాసనం స్థల పురాణం ప్రకారం నేను చెప్పిన ముక్కోటి రెడ్డి రాజు అతనికి కల్లో కనిపించి శివుడే ప్రత్యక్షంగా నేను ఇక్కడ వెలిసానని చెప్పడం అనేది ఒక పురాణం అయితే, ఇంకా చాలా కథలు ఉన్నాయండి. ఆవు వచ్చి పుట్టలో పాలు పోస్తుంటే ఆ పుట్టలో శివుడే ఉంటాడంట. తర్వాత ముక్కోటి రెడ్డి రాజుకి ఆ ఆవుల్ని మేసే కాపరి వెళ్ళి చెప్తే అసలు ఎందుకు అంటే డైలీ పాలు పోస్తే లోపలికి అక్కడ పాలు పితకడానికి చూస్తే పాలు ఉండేవి కాదంట ఆవు దగ్గర. సో ముక్కోటి రెడ్డి రాజు కాపరికి ఆదేశించడం జరుగుతుంది, నువ్వు వెళ్ళి చూడు ఎందుకు ఇట్లా అవుతుందని చూస్తే రోజు ఆవు వెళ్ళి పాలు పోస్తుండేదంట. తర్వాత అతనికి ఆ కాపరి కోపం వచ్చి ఆ పుట్టనైతే ప పగలు కొట్టేస్తారంట. సో అప్పుడు లోపలున్న శివలింగానికైతే దెబ్బ తగలడం జరుగుతుంది. సో అప్పటి నుంచి కళ్ళలో కనపడి నేను ఇక్కడ వెలిసాను, పుట్టలో వెలిసాను అని చెప్పి శివుడు చెప్పడం జరుగుతుందంట. అప్పుడు ఈ దేవాలయం అనేది ప్రసిద్ధికి ఎక్కిందని ఒకరు చెప్తారు. సో చాలా స్టోరీస్ అయితే ఉన్నాయన్నమాట ఈ టెంపుల్ దేవాలయం గురించి. ఇందాక నేను చెప్పినట్లు నెల్లూరుకి దేవాలయానికి రిలేషన్ ఏంటంటే ఉసిరి చెట్టు కింద శివాలయ శివుడు శివలింగం అనేది కనిపిస్తుంది అంటారు కదా. సో ఉసిరి అంటే తమిళ్లో నెల్లి అని అర్థం అండి, నెల్లి అంటారు. అప్పట్లో తమిళ ప్రభావం ఎక్కువ ఉండేది కాబట్టి తెలుగు రాష్ట్రాల మీద కొద్దిగా ఈ నెల్లూరు సైడ్ అప్పుడు తమిళ భాష ఎక్కువ ఉంది కాబట్టి నెల్లి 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 అని అట్లా అని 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 నెల్లూరు అట్లా ప్రాచుర్యంలోకి వచ్చిందన్నమాట. సో అది అండి నెల్లూరు అనే ఊరు, నెల్లూరు అనే దానికి ఎందుకు నెల్లూరు అని పేరు వచ్చింది అనేది. సో ఇదే మాట, ఉసిరి అంటే నెల్లి అనమాట. సో అందుకని నెల్లూరు అని అంటారు. ఊరికి చాలా పేర్లు ఉన్నాయి, సింహపురి అని, శ్రీపొట్టి శ్రీరాములు జిల్లా అని చెప్పి ఇంతకు ముందు పేర్లు ఉండేమాట. ప్రజెంట్ అయితే నెల్లూరుగానే ప్రాచుర్యంలోకి ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్న దేవాలయం కూడా ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు కూడా ఎక్కడి నుంచో కొట్టుకొని వస్తే తర్వాత ఇక్కడ ప్రతి ప్రతిష్ఠించడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందండి. సో రుద్రాభిషేకం డీటెయిల్స్కి వస్తే రుద్రాభిషేకంకి పదిహేను వందలు అయితే తీసుకుంటారు. అయ్యవారికి ఒక ఐదు వందలు అయితే దక్షిణగా మనం సమర్పించవలసి వస్తుంది. సో నవగ్రహ దోష నివారణకు వస్తే మూడు వేల ఐదు వందలు, దానాలకైతే మూడు వేల ఐదు వందలు తీసుకుంటారండి. ఇంకా కొద్దిగా హోమం, కుంకుమార్చన అమ్మవారికి అవి చేస్తే పదివేల నూట పదహారులు. లేదనుకుంటే ఇంకా డీటెయిల్గా అంటే డెప్త్గా పూజ చేయాలి అనుకుంటే జపాలు అంటారు కదా, అవి చేయాల్సి వస్తే దానికి ఇరవై వేలు అయితే ఖర్చు అవుతుందని చెప్పి అక్కడ పూజారిని కనుక్కున్నాను. సో ఇదే అండి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.